ప్రభువుకి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రములు. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ సమయమున పరిశుద్ధ గ్రంథ లేఖన భాగములో నుండి పక్షవాతముతో బాధపడుతున్నటువంటి వ్యక్తి బాగుపడుటను గురించి మనము నేర్చుకుందాం. ఈ మాటలు పరిశుద్ధ గ్రంథ లేఖన భాగములో బైబిల్ గ్రంథములో ఎక్కడ వ్రాయబడి ఉన్నాయంటే, యోహాను సువార్త ఐదో అధ్యాయం మొదటి వచనం నుండి మనం చదువుకున్నప్పుడు, అటు తర్వాత యూదుల పండగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెస్త బెసస్తా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మండపములు కలవు. ఆయా సమయమున దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలింపకద్దు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధిగాలు వడవ అయినను బాగుపడును గనుక ఆ మండపములో రోగులు, గుడ్డులు, కుంటివారు, పూస చేతులు గలవారును గుంపులుగా పడి ఉండిరి. అక్కడ ఐదో వచనం, అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. హల్లెలూయా. ప్రభువుకి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం చూస్తున్నాం, కోనేటు అనేటువంటి నీటి యొద్ద మండపము దగ్గర కుష్టి రోగి అయినటువంటి మనుష్యుడు అక్కడ పడి ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. అతడు ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి అదే స్థితిలో, అదే స్థితిగతుల్లో పడిపోయి ఉన్నట్లుగా, కాళ్ళు లేవలేనటువంటి స్థితిలో, చేతులు అలాగే చచ్చుబడినటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అయితే ఎవరు నీళ్లలోనికి ముందుగా దిగకముందే, రాకముందే ఎవరైతే నీళ్లను తాకుతారో, ముట్టుతారో, ఆ నీళ్ల దగ్గరికి వెళ్తారో, కోనేటి నీళ్ల దగ్గరికి వాళ్ళు బాగుపడతారని చాలా స్పష్టముగా వ్రాయబడి ఉన్నట్లు మనము చూడవచ్చు. అందుకే ఈ రోజున వ్యాధిలో ఉన్నావా, బాధలో ఉన్నావా, బలహీనతలో ఉన్నావా, ఆర్థిక పరమైనటువంటి విషయాలలో ఒకవేళ నలిగిపోతున్నటువంటి వ్యక్తివిగా నువ్వు ఉన్నావేమో, లేదా ఎన్ని మందులు తిన్నా వాడినా నేను బాగుపడట్లేదనో, వ్యాధి పోవట్లేదనో, బాధ పోవట్లేదనో, ఈ నరాల వీక్నెస్సే కానీ లేకపోతే బలహీనతే కానీ అని బాధపడుతున్నావేమో, నా దేవుడు నిన్ను స్వస్థపరచుటకు సమర్థుడు. ఆయనకు అసాధ్యమైనది లోకములో ఏది కూడా లేదు. ఈ లోకములో ఎవరు మనల్ని చూసినా చూడకపోయినా ఆ పక్షవాయుము కలిగిన వాడు ఆ మండపము ఎదుట పడి ఉన్నటువంటి స్థితిని దేవుడు చూశాడు. ఒక రోజు కాదండి, ఒక దినము కాదండి, ఒక సంవత్సరము కాదు, ఒక నెల కాదు, ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి అదే స్థితిగతుల్లో వాడు అక్కడ పడి ఉన్నాడు.
బంధువులు ఎవరు చూడలేదు, కన్నవాళ్ళు ఎవరు చూడలేదు, తోబుట్టువులు ఎవరు చూడలేదు. కానీ ప్రభువు చూచి దిగి వచ్చి అతన్ని ముట్టి బాగు చేశాడు. అయ్యా, అందరికంటే ముందుగా వెళ్ళి నీళ్ళను ముట్టుకుంటేనే నేను బాగుపడతాను కదా, నన్ను నాకు సహాయం చేసేవాళ్ళు, నేను లేచి వెళ్ళి నీళ్ళను ముట్టుకోవడానికి అయ్యో నేను లేవలేను కదా. ప్రభు చెప్తున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సమకూడి జరుగును. ఇదిగో నీవు లేచి దిగ్గున నీ పరుపెత్తుకొని స్థలము నుండి విను. అయ్యా, నేను నేలను ముట్టుకోలేదు కదా, నేను బాగుపడలేదు కదా. లేదు, యేసు నామములో స్వస్థత కలుగునుగాక. ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి బాధపడుతున్నటువంటి ఆ మనుషుడు దేవుడు ఒక ఒకానొక దినమున అతనిని స్వస్థపరిచాడు, అతనిని బాగు చేశాడు, అతనిని ముట్టాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఈ రోజున చాలా సందర్భాల్లో ఎందుకు నలిగిపోతున్నావు, ఎందుకు కుమిలిపోతున్నావు, నా వ్యాధి పోవట్లేదే, నా రోగము పోవట్లేదే, నా బాధ పోవట్లేదే, నా బలహీనత పోవట్లేదే, అయ్యో ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టాను, ఎంతో డబ్బుని ఖర్చు పెట్టాను, మంచి మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాను, కానీ నా వ్యాధి పోవట్లేదు, నా రోగము పోవట్లేదు, నా బలహీనత పోవట్లేదు, ఇంకా రోజుకు రోజుకి నేను తినే తిండి ఏమవుతుంది, నీరసమైపోతున్నాను, బలహీనురాలనైపోతున్నాను, బలహీనుడనైపోతున్నాను, నేను బ్రతుకుతానా, నిజంగా చనిపోతానా, నా దినములు నాకు తెలుస్తున్నట్లుగా అనిపిస్తుంది పరిస్థితి. అయ్యో రోజు రోజుకి నా దేహమంతా నీరు గారిపోయినట్లుగా వ్యాధితో, బాధతో, బలహీనతతో నేను చాలా నలిగిపోతున్నానని ఒకవేళ కుమిలిపోతున్నావేమో, ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వాగ్దానము చేసిన దేవుడు, నిన్ను బాగు చేసేవాడు, నిన్ను స్వస్థపరిచేవాడు. నీ దీన స్థితిలో నువ్వు ఎక్కడ పడి ఉన్నావో అక్కడికి వచ్చి ఆయన చెయ్యిచ్చి నిన్ను లేవనెత్తి నీ వ్యాధి నుండి, నీ బాధ నుండి, నీ బలహీనత నుండి స్వస్థపరిచే దేవాతి దేవుడై ఉన్నాడు. ఒక వ్యక్తి పక్షవాతం అనేటువంటి వ్యాధితో కాళ్ళు చేతులు చచ్చుబడి ఉన్నటువంటి వ్యక్తికి పరిచర్య చేయాలంటే లేదా చాకిరీ చేయాలంటే ఎంత ఇబ్బంది అండి. ఒకటికి తీసుకెళ్ళాలి, రెండుకు తీసుకెళ్ళాలి, బాత్రూమ్కి తీసుకెళ్ళాలి, ఒక స్నానం చేపియాలి, బట్టలు మార్చాలి. అవసరమైతే కొంతమందికి ఆ పెరాలసిస్ వలన మూతి వంకర పోయినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. ఒక చంటి బిడ్డను, ఒక చంటి కుమారుణ్ణి చూసుకున్నట్లుగా వాళ్ళని చూసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. లేవలేని స్థితిలో వాళ్ళు పడిపోయి ఉండి ఉండి ఉంటారు. అలాంటి సమయంలో అతడు మరి ఆ మండపము దగ్గరికి వెళ్ళి ఆ నీళ్లను ముట్టుకుంటే నేను బాగుపడతానన్నటువంటి విశ్వాసముతో వచ్చాడు. కానీ ఎవరు సహాయము చేయనందున అతడు అందరికంటే ముందుగా వెళ్ళి నీళ్లని ముట్టుకోలేకపోయాడు.
అందుకే ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి అక్కడ పడి ఉన్నటువంటి వాడినిగా మనం చూస్తున్నాం. నా దేవుడు ఎంత గొప్పవాడు తెలుసా అండి? యేసు ప్రభు ఎంత స్వస్థపరిచేవాడు దే దేవుడు తెలుసా అండి? ఆయన అద్భుతాలు చేసేవాడు. కంటికి కనపడనివి, చెవికి వినపడనివి, హృదయానికి గోచరము కాని కార్యాలు ఆయన చేసేవాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఒక రోజున మనము బాగా బ్రతుకుతున్న టైంలో మనకు అందరూ నా వాళ్ళు, మన వాళ్ళు అనేటువంటి వాళ్ళు ఉంటారు. మనం చితికిపోయాక, రోగం వచ్చాక, మన చేతిలో ఉన్నటువంటిది డబ్బో, ధనమో, ఆస్తి, ఐశ్వర్యమో పోగొట్టుకున్నాక పోతే, మనం ఒక దీన దశలోనికి వెళ్ళిపోతే మనల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ ఉండరు. మన తోబుట్టులు కూడా కొన్నిసార్లు ఎలా ఉన్నామని అడగరు. మన బంధువులు కూడా బాగా ఉన్నప్పుడు, లగ్జరీ లైఫ్ కలిగినప్పుడు మా బంధువులు, మా చుట్టాలు, మా వాళ్ళు, పలానా వాళ్ళని చెప్పేవాళ్ళు కూడా నీ దగ్గర ఏమీ లేనప్పుడు, నీవు బలహీనురాలివైనప్పుడు, నువ్వు బలహీనుడవైనప్పుడు మా వాడు లేకపోతే ఈమె మా బంధువు అని చెప్పుకోవడానికి కూడా ఎవరు ఇష్టపడరు. కానీ దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. ఆయన నిన్ను బాగు చేసేవాడు. ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి అదే స్థితిలో పడిపోయి ఉన్నటువంటి వాడు, నరాలు చచ్చుబడి లేవలేని స్థితిలో, వ్యాధితో బాధతో పడిపోయి ఉన్నటువంటి వాని యొక్క మొరని స్థితిని చూచి నా దేవుడు దిగి వచ్చి అతనిని ముట్టి బాగు చేసి, ఇదిగో నీ సాపను లేదా నీ దుప్పటిని, నీ పరుపునెత్తుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, అయ్యా నేను ఇంకా బాగుపడలేదు. దేవుడే వచ్చి అతనిని ముట్టి బాగు చేసి స్వస్థపరచగా ఇంకా సందోహ సందేహం ఎందుకు? దేనికి సందేహం? నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని పిల్లలైనటువంటి అటువంటి మనము సహజంగా వ్యాధి అనేది, బాధ అనేది, బలహీనత కలుగుతుందండి. ఏ రోజు కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు. కొన్నిసార్లు కొంతమందికి ఏదైనా వ్యాధి వస్తే వాళ్ళని చాలా దూరం పెడతారు. వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడరు, వాళ్ళని పలకరించడానికి ఇష్టపడరు, వాళ్ళని అంటుకోవడానికి ఇష్టపడరు, వాళ్ళు నా వాళ్ళు అని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు. కానీ నా దేవుడు ఎంత గొప్పవాడు, యేసు ప్రభు ఎంత గొప్పవాడు. ఆయన స్వస్థపరిచేవాడు, ఆయన బాగు చేసేవాడు. అందుకే నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఉన్నావో అక్కడికి వచ్చి తన చెయ్యి అందించి లేవనెత్తి ముట్టి బాగు చేసి యథావిధిగా మరలా తిరిగి ఒక మంచి జీవితాన్ని ఇచ్చే దేవాతి దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగినందుకు నేను చాలా గర్విస్తూ ఈ మాటలు మీకు అందిస్తున్నాను.
నిజంగా ఈ యొక్క మాటలు వింటున్నటువంటి నీవు, ఈ దృశ్యాన్ని చూస్తున్నటువంటి నీవు, నీవు గనక అలాంటి సమస్యలో ఉన్నావా, అలాంటి వ్యాధిలో ఉన్నావా, అలాంటి బాధలో ఉన్నావా, అలాంటి బలహీనతలో ఉన్నావా, ప్రభు నిన్ను ముట్టి బాగు చేయునుగాక. యేసు నామములో నీకు స్వస్థత కలుగునుగాక. నువ్వు ఏ బాధనైతే కలిగి ఉన్నావో అది నరాల వీక్నెస్సే కావచ్చు, రక్తహీనతే కావచ్చు, లేకపోతే కాళ్ళు చేతులు చచ్చుబడిపోయినటువంటి స్థితియే కావచ్చు, మంచంలో నుండి లేవలేనటువంటి స్థితియే కావచ్చు. మేబీ బహుశా ఇది నీ కోసమేమో. దేవుడు నీతో మాట్లాడడానికి నీవు కృంగిపోయిన స్థితిలో, నువ్వు వ్యాధిలో బాధలో ఉన్న స్థితిలో దేవుడు చూచి నిన్ను ముట్టి బాగు చేయడానికే ఈ విశ్వాసపూరితమైనటువంటి మాటలు నీ వరకు చేర్చబడుతున్నాయంటే నువ్వు దేవుని దృష్టిలో ఉన్నావు, నువ్వు దేవునికి కావాల్సిన వ్యక్తివి, నీవు దేవునికి కావాల్సిన కుమార్తెవు, కుమారుడివి. ఆయన నిన్ను స్వస్థపరిచేవాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. నీ వ్యాధి నుండి, నీ రోగము నుండి, నీ బాధ నుండి ఇప్పుడే యేసు నామములో స్వస్థత కలుగునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. ఏకీభవించుదాం ప్రార్థనలో. నమ్మండి, విశ్వసించండి. మీకెక్కడ బాధ బలహీనత ఉందో అక్కడ చేసుకొని హృదయపూర్వకంగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా తండ్రి, నిబిడలే పరిస్థితుల్లో ఉన్నారు, ఎలాంటి వ్యాధి బాధ బలహీనతతో ఉన్నారు, ఇప్పుడు యేసు నామములో స్వస్థత కలుగునుగాక. ప్రతి విధమైన బాధ బలహీనత లయపరచబడునుగాక. ఆ యొక్క ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి మండపము దగ్గర పడి ఉన్న స్థితిని చూచి, అయ్యా మీరే దిగి వచ్చి అతనిని ముట్టి బాగు చేసి, ఇదిగో నీ పరుపుని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పినట్లుగా, అతన్ని ముట్టి బాగు చేసినట్లుగా ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి వారిని ముట్టి బాగు చేయండి. ఏ బాధతో వాళ్ళు ఉన్నారో, తలనొప్పి, కడుపులో నొప్పి, కాళ్ళు నొప్పి, శరీరక్రియలు లయపరచబడినట్లు సహాయం చేయండి. మీ శక్తితో నింపి స్వస్థపరిచి మహిమతో నింపండి. యేసు నామమున అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి.